నిన్నటి దినం 22/9/2024 తారీఖు సాయంత్రం 5 గంటలకి ఆదోని 3 టౌన్ పోలీసులకు రాబడిన సమాచారం మేరకు ఆదోని టౌన్లో రాంజలపార్క్ రోడ్డు ఉన్నటువంటి ఒక ఇంటి దగ్గర అన్లోడ్ చేస్తున్నటువంటి ఒక tempo traveller Ashok Leyland company చెందినటువంటి ఒక వెహికల్లో కర్ణాటక మద్యం భారీ ఎత్తున ఉందని సమాచారం రావడం మేరకు మేము అక్కడ పోవడం జరిగింది. అక్కడ ముగ్గురు వ్యక్తులు మమ్మల్ని చూసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే మేము అందులో ఒక వ్యక్తిని, సయ్యద్ నూర్ అనే వ్యక్తిని, 35 సంవత్సరాలు, ఆదోని పట్టణానికి చెందినవాడే, ఇతన్ని పట్టుకోవడం జరిగింది. మాకు ఈ విచారణ తెలిసిన విషయం ఏంటంటే సయ్యద్ చాందు, బోయ రాఘవేంద్ర వీళ్ళిద్దరు ఆదోని పట్టణానికి చెందిన వాళ్ళు. వీళ్ళు కూడా ఇందులో వ్యాపారంలో భాగస్తులుగా ఉన్నారని తెలిసింది. అంతేకాకుండా ఇంత పెద్ద క్వాంటిటీలో 51 కార్టూన్ బాక్సులు, మొత్తం 4608 టెట్రా ప్యాకెట్లు, మొత్తం ఇంత పెద్ద క్వాంటిటీలో కర్ణాటక నుంచి మనకి ఆదోనిలోకి ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చినది అనే విషయాలు మిగిలిన ఇద్దరిని పట్టుకొని దర్యాప్తులో వెలుగులోకి తీసుకురావాల్సి వచ్చింది. ప్రజలకు మీద మేము ఇన్న విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు యొక్క ఇట్లాంటి సమాచారాన్ని మేము ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. మీ యొక్క సమాచారాన్ని గోప్యత పాటిస్తాము. అంతేకాకుండా తగిన పారితోషికాన్ని కూడా ఇస్తాము. మటకా, క్రికెట్ బెట్టింగ్, ఇట్లా అక్రమ మద్యం వ్యాపారం చేసే వాళ్ళకు కూడా వాళ్ళు మానుకోకపోతే ఖచ్చితంగా వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు ఇవన్నీ లెక్కలు తీసేసి అవసరమైతే ఆఫీసర్ల యొక్క సూచనలు తీసుకొని పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా రికమెండ్ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Thank you. మొత్తం ఇది సుమారు 2,04,000 రూపాయలు విలువైనటువంటి సరుకు ఇది.